शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ జంబు రామన్ గౌడ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మన బలిగేర బాసు హనుమంత్ సార్ కూడా రావడం జరిగింది. మరి వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వీరేష్ గౌడ్ గారు కూడా రావడం జరిగింది. అందరికీ కూడా, వచ్చిన ముఖ్య అతిథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గూరు రమేష్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
హలో, ఇక్కడ ఇంతకు ముందు పేర్లు అందరూ చదివినా కాబట్టి దయచేసి వారందరూ కూడా ఇక్కడ వేదిక పైకి రావాలి. ప్రతి ఒక్కరు పేరు పేరున మరొకసారి మీరు అందరూ కూడా ఇక్కడ టైం లేదు కాబట్టి తొందరగా వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
హలో, మరొకసారి గ్రామ పెద్దలు ఎక్కడున్న కూడా ఇక్కడ దగ్గరలో ఉంటే వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. టైం లేదు కాబట్టి దగ్గరలో ఉంటే తొందరగా వేదిక పైకి రావాలి. ఈ యొక్క నాటకానికి మరి ఈ గ్రామం గౌడు జిల్లా గ్రంథాలయ చైర్మన్ మాజీ వారి చేతుల మీదుగా మరియు హనుమంతనాయుడు మండల సర్పంచుల అధ్యక్షులు వారి చేతుల మీదుగా అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ స్టేజ్ మీద ఉన్నందరూ వారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం మరి ప్రారంభం చేస్తున్నారు. మరి రామన్ గౌడ్ గారు వారి చేతుల మీదుగా ఒక రుబాన్ని కట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. హలో, మరియు గురువు పూజ చేస్తున్నాడు. మన పెద్ద తాండ్రపాడు గురువారిది.
మరియు ఇప్పుడు
అన్ని ఎరుపు తెచ్చి కంకాలన్నీ.
అంటే ఇప్పుడు నీళ్ళేమో అట్లే.
కలర్ అంటే ఎర్ర కలర్ వేసుకోరు.
అయిపోయినా.
దా హనుమంతు, దా. దా, రండి, రండి.
మరి ఇప్పుడే అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి జై!
ముందుగా వచ్చిన అతిథులందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముందుగా గత 2 నెలలుగా కష్టపడి శ్రమించి ఓపికతో అత్యంత అద్భుతంగా తన కళను మన గ్రామానికి నేర్పించినాడు మన గురువు వెంకటేశన్న గారు. మరి మా గ్రామం తరపున మన వెంకటేశన్న గారికి, గురువు గారికి, మన తాడ్రపల్లి వెంకటేశన్న గారికి, గురువు గారికి మన గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముందుగా గురువు గారు అయినటువంటి వెంకటేశన్న గారికి నాట్య కళా బృందం చేత సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రెండు మాటలు మాట్లాడినాక స్టార్ట్ చేస్తాం. చెప్పు, రెండు మాటలు మాట్లాడినా ఫస్ట్ హనుమంతు మాట్లాడు. మాట్లాడతా.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి అయినటువంటి హనుమంత్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మన ఇందువాసి గ్రామంలో ఇంజమ్మవ్వ జాతర సందర్భంగా గత 2 నెలల నుంచి ఈ నాటకం నేర్చుకున్న ఎందుకంటే ఈరోజు మనము ఇంత ఘనంగా ఊర్లో 2 రోజుల నుంచి ఇంటింటికి పండుగ వాతావరణంలో ఇందువాసి గ్రామంలో జరుపుకున్నందుకు, అదే దేవర సందర్భంగా ఈరోజు నాటక వీరబ్రహ్మేంద్ర నాటకం ఏర్పాటు చేసిన ఇక్కడ గ్రామ యువకులకు మరియు ఇక్కడ గ్రామ పెద్దలకు అందరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ వాతావరణంలో ఈ నాటకాలు అనేది చాలా పాతదన్నట్టు ఉంది. కొన్ని ఊర్లలో ఇది పాత నాటకము వీరబ్రహ్మేంద్రం అంటే ఇప్పుడు ఎవరు పిల్లలు పట్టించుకోరు అనే విధంగా ఉండేది. కానీ ఇందువాసి గ్రామంలో ఈరోజు ఈ నాటకం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ విధంగా ప్రోత్సహించిన పెద్దలకు, ఈ గ్రామస్తులకు అందరు కూడా, ఇక్కడ ముఖ్య అతిథి వచ్చిన మన జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ జంబు రామన్ గారికి, మాజీ సర్పంచ్ వీరేష్ గారికి, మరి ఇక్కడ గురు రమేష్, దుల్లయ్య, అందరు గ్రామ పెద్దలు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి పండుగలు ఎప్పుడు కూడా జరుపుకుంటూ మన గ్రామాల్లో పల్లె వాతావరణంలో ఇటువంటి నాటకాలను మనము ఎప్పుడు కూడా ఇంకా చేతురాలు అవి కూడా కామన్గా జరుపుకుంటున్నాం కాబట్టి ఇలాంటివి జరుపుకుంటూ పోతూ ఊర్లో, ఎందుకంటే అందరు కలిసిమెలిసి ఉండాలంటే ఏదో ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేస్తే ఊరు గ్రామస్తులందరూ పెద్దలందరూ కూడా ఓసారి కలుస్తాం కాబట్టి ఇదొక వాతావరణంలో మనం కలిసిమెలిసి జీవించగలుగుతాం కాబట్టి ఒకరికొకరు మాట్లాడుకుంటాం కాబట్టి ఇలాగా గ్రామస్తులందరూ కూడా ఐక్యమత్యంతో ఉండి ఇటువంటి ప్రోగ్రాంలు ప్రోత్సహిస్తే చాలా సంతోషకరం. ఎందుకంటే మనకు పాత పద్ధతులు ఇవి పాత ఉంటాయి కాబట్టి ఇప్పుడు కూడా ఇటువంటి ప్రోత్సహిస్తూ గ్రామస్తులందరూ కూడా కలిసిమెలిసి ఐక్యమత్యంగా ఉండి ఇటువంటి గ్రామ వాతావరణంలో పెరిగి ముందు ముందు కూడా ఇటువంటి దేవాలయాలు కూడా సస్యశ్యామలుగా ఎప్పుడంటే గ్రామాలు ఇప్పుడు మనం పోయినసారి కంటే ఇప్పుడు ఈ సంవత్సరం అయితే వర్షాలు రాలేదు కానీ గత 10 సంవత్సరాలు కూడా బాగా పంటలు వచ్చేటివి. ఈసారి కూడా వర్షం స్టార్ట్ అయింది కాబట్టి అందరూ కూడా రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండి ఇటువంటి పండుగలు మళ్ళీ మళ్ళీ జరుపుకుంటూ అందరికీ ఇంజమ్మావ దేవాలయ సందర్భంగా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం.
Thank you sir. మరి ఇప్పుడే మన సారు చెప్పినట్లుగా ముందు ముందుగా మన పంటలు రైతులందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ మరి జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ రామన్ గౌడ్ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఇంజమ్మ పండుగ సందర్భమున బ్రహ్మం గారి నాటకము ఆడుతున్నటువంటి నాట్య బృందానికి అందరికీ, ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ దుల్లయ్య గారు, ఉప సర్పంచ్ తిమ్మప్ప గారు, గూరు రమేష్, వీరేష్ గౌడు, సిరికి తిమ్మప్ప, సిరికిందన్న, ఇంకా మిగతా పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రేక్షకులకి, అక్కలకి, తమ్ములకి అందరికీ పేరు పేరున ఇంజమ్మవ్వ పండుగ సందర్భమున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చాలా సంతోషము. ఎందుకంటే ఇంజమ్మవ్వ పండుగ అనేది మన గ్రామానికి, గ్రామం పుట్టినప్పటి నుంచి ఉంది ఆ దేవత. ఆ దేవత యొక్క పండుగని ఇంత బ్రహ్మాండంగా గ్రామస్తులు జరుపుకున్నారు ప్రతి సంవత్సరం అంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకున్నా. ఎందుకంటే జిల్లాలో చూస్తున్నాం మేము, గద్వాల జిల్లాలో అలంపూర్ తాలూకాలు కానీ గద్వాల తాలూకాలు కానీ చాలా గ్రామాలు పోయినాము. ఆ ఊరు దేవతలు చేస్తున్నారు. సవారమ్మ దేవర, మారెమ్మ దేవర, పెద్దమ్మ దేవర, ఇట్లా చాలా రకాల గ్రామ గ్రామాలు జరుగుతున్నారు. ఇట్లా చేయరు. ఎందుకంటే ఆ గ్రామంలో దేవర చేస్తే 3 ఏళ్ళకోసారి, 5 ఏళ్ళకోసారి చేస్తారు. అప్పుడు బంధుమిత్రులు అందరూ పిలుచుకొని బ్రహ్మాండం చేసుకుంటారు. మనది అట్లా కాదు, మన జాతర జిల్లాలోనే ప్రత్యేకంగా. ఎందుకంటే ఇంజమ్మవ్వ జాతర ప్రతి సంవత్సరము ప్రతి ఒక్క కుటుంబము, ప్రతి ఒక్క వ్యక్తి చాలా బ్రహ్మాండంగా బంధువులతోని బంధుమిత్రులతోని ఇంత బ్రహ్మాండంగా అవ్వకు జరుపుకుంటున్నారంటే అవ్వ యొక్క ఆశీస్సులు మన గ్రామం పైన, గ్రామ ప్రజల పైన చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆ అమ్మ ఆశీస్సుల వల్లే ఈరోజు మనమందరూ సుఖ సంతోషాలతో, ఆనందాలతో విరివెలుస్తున్నామని నేను ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు గ్రామంలో యువకులు, ఉత్సాహవంతులు, విద్యావంతులు, మేధావులు అందరూ గ్రామంలో చదువుకున్నారు. గ్రామంలో అవేర్నెస్ అనేది వచ్చింది. ఈ రోజు మనమంతా బాగుండాలా, ఒకరికొకరు కలిసిమెలిసి ఉండాలా, మంచిగా ఉండాలా, మంచి పంటలు పండించుకున్నారా రైతులు, మంచిగా మా పిల్లలు చదువుకుంటున్నారా, అందరి ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరూ మంచిగా ఆలోచించి ఈ గ్రామాన్ని ముందుకు తీసుకుపోయేదానికి ప్రతి ఒక్క వ్యక్తికి నేను ఈ సభాముఖంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు దైవము, భక్తి, దేవుడు, పూజ, భజన అనేది అప్పటికిప్పటికి చాలా మార్పు వచ్చింది. ప్రతి ఒక్కరూ గురువు ఇప్పుడు బోధ తీసుకునే వాళ్ళు వారంకోసారి భజన చేసుకున్నారు, బ్రహ్మంగారు వాళ్ళు భజన చేస్తున్నారు, ఇంకోటి పూల్చింత బండ పదార్థాలు భక్తులు భజన చేస్తున్నారు. ఇట్లా గ్రామంలో ప్రతి ఒక్క దేవాలయాన్ని అభివృద్ధి చేశారు, దేవాలయాన్ని మంచిగా తీర్చిదిద్దుకున్నారు. ఇటువంటి వాతావరణము, ఇటువంటి ప్రకృతి మన గ్రామంలో వచ్చిందంటే పక్క గ్రామాలు చూసి చాలా ఆనందపడుతున్నారు. అందుకొరకు మీరుగిన ఇటువంటి పండుగలని, ఇటువంటి జాతర కానీ, ఉత్సవాలు కానీ, ప్రతి ఒక్కరు కానీ, ఇటువంటి డ్రామాలు కానీ, ఇటువంటి నాటకాలు కానీ అందరూ కలిసిమెలిసి ఉండి అన్నదమ్ములుగా ఉండి ఎవరికి భేదాభిప్రాయం లేనట్ట ఒకరు చేస్తున్నారంటే మనం పక్కనున్న వాళ్ళు సహకరించాలి, వాళ్ళకి సాయం చేయాలి, వాళ్ళకి తోడుండాలి. అప్పుడే అందరికీ ముందుకు పోయి మన గ్రామము ఇంకా ముందుకు పోయే దశలో ఉంటుంది. అందుకొరకు మీరంతా ఒకరికొకరు ఏ మాత్రం భేదాభిప్రాయం లేకుండా ముందు ముందు ఇటువంటి పండుగలు, ఇటువంటి జిందమ్మ అటువంటి పండుగలు ఇంకా బ్రహ్మాండంగా జరుపుకుని మంచిగుండి అందరూ రైతులు, అక్కలు, అన్నలు, తమ్ములు అందరూ సుఖ సంతోషాలతో ఆనందాలతో ఉండాలని ఆశిస్తూ ఈ యొక్క ఇంజమ్మ యొక్క ఆశీర్వాదము మీ అందరికి ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thank you sir. మరి ఇప్పుడే వీళ్ళందరికీ ముఖ్య గాయకులందరూ కూడా ఈ నాటకం తరపు నుంచి మీకు ఈ చిరు సన్మానం సార్ అందరికీ. ముందుగా జిల్లా చైర్మన్ మాజీ రామన్గౌడ్ గారికి మరియు సారీ ముందుగా రామన్గౌడ్ గారికి గుంతకర్ల తిమ్మప్ప చేతుల మీదుగా సన్మానం అందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. సారీ, గురువారు స్టేజ్ పైకి రావాలి. ఈ నాటకం పాత్రధారిచే గురువారు అందరి సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఏమి?
గట్టిగా సపోర్ట్లు ఒకసారి.
ఊరుకుంటే ఏమని
మరి ఇప్పుడు రామన్ గౌడ్ గారికి అదే గుంతకల్ల తిమ్మప్ప చేతుల మీదుగా సన్మానం అందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. మరియు తర్వాత హనుమంతు నాయుడు గారు కూడా సిద్ధోల తాయప్ప చేతుల మీదుగా సన్మానం.
ఇది
జెండా తీసేయండి. గట్టిగా ఒకసారి చప్పట్లు. గూరు రమేష్ కి సిరికింజన్న చేతుల మీదుగా సన్మానం. గట్టిగా ఒకసారి చప్పట్లు. వీరేష్ గౌడ్ గారికి పోతరాజు నరసింహుల చేతుల మీదుగా సన్మానం.
మళ్ళీ ఒకసారి స్నానం చేసినట్టు ఉంటుంది.
గట్టిగా ఒకసారి చప్పట్లు. లక్కి దుల్లయ్య మాజీ సర్పంచ్ గారికి తాయప్ప చేతుల మీదుగా సన్మానం.
ఉప సర్పంచ్ రమేష్ చేస్తాడు.
పిల్లింది ఎవరు?
గూరు గోవింద్ గారు ఇక్కడ రావాలి, ముందు భాగం రావాలి. నెక్కి రమేష్ చేతుల మీదుగా సన్మానం అందుకోవాల్సిందిగా మనవి. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు.
అలాగే మాజీ ఉప సర్పంచ్ తిమ్మప్పన్న గారికి కూడా తాయప్ప మామ గారు సన్మానించవలసిందిగా కోరుచున్నాం. ఉప సర్పంచ్ గారు తిమ్మప్పన్న గారికి గంగంబాయి భీమేష్ గారు సన్మానం చేస్తున్నారు. అలాగే టీచర్ వీరేష్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. మరి వారికి కూడా గుంతకర్ల తిమ్మప్ప మామ గారి చేతుల మీదుగా సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం.
మళ్ళీ
రా రా గౌడ్, దా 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 దా. దా వీరేష్.
నాకు ఏమవసరం, ఎంప్లాయ్ కదా, మనకి ఏమవసరం?
వచ్చినారు కూడా, వచ్చినారు కదా.
ఊరికే లేట్ అవుతుంది. ఉంటాం పాపం, వాళ్ళే స్టార్ట్ చెప్పే కూర్చుంటారు.
అయిపోయింది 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 అయిపోయింది.
అదేనా? రైట్, ఓకే, స్టార్ట్ చేయండి. ఇక చెప్పురా, స్టార్ట్ చేయండి.
ఇంకా అయిపోయిందా? అయిపోయింది అయిపోయింది.
ఇంకా ఎవరన్నా చేస్తారా?
ఎవరైనా
మరియు ముఖ్యంగా పెద్దలు కూడా ఈ యొక్క నాటకాన్ని కాసేపు చూడాల్సిందిగా కోరుచున్నాం.
ఉండదు, చాలా ఉండదు లేదా?
ఆటో రామన్ గౌడ్ గారు కూడా ముందు భాగం రాలే, రండి రండి.
ఎవరు?
కొంచెం పక్కన కేసులు పొద్దు పోతానా? టైం అయ్యేదట మాది.
ఏయ్, దా.
అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు.
మన మామ పేరు చెప్పు, దండేస్తాడు.
మరియు చిన్ననాటి పాత మిత్రుడు నెక్కి గంగన్న రామన్ గౌడ్ గారికి పూలమాలలతో సన్మానం. రైట్. అది.